నమస్తే, welcome to N99 news. ఎన్నికల్లో ఓట్లు వేయటం, ఎన్నికల్లో పాల్గొనే అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పించే నిమిత్తం రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు I vote for sure అనే నినాదంతో 5K run నిర్వహించినట్లు ఎల్లారెడ్డి ఆర్డీఓ మన్నె ప్రభాకర్ అన్నారు. బుధవారం ఎల్లారెడ్డి మండల కేంద్రాలలో అంబేద్కర్ చౌరస్తా నుంచి I vote for sure అన్న అంశంపై ఏర్పాటు చేసిన 5K రన్ను ఆర్డీఓ ప్రభాకర్ ప్రారంభించారు. అంబేద్కర్ చౌరస్తా నుంచి గాంధీ చౌక్ మీదుగా రామాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ర్యాలీలో వివిధ శాఖల అధికారులు, విద్యార్థులు పాల్గొన్నారు. సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఓటు మన హక్కు, ఓటు వేయడం మరవద్దు అన్నారు. ప్రజలు ఎన్నికల్లో ఓటు ఎలా వినియోగించుకోవాలో తెలియజేసేందుకే ఈ రన్ను నిర్వహించామని తెలిపారు. భారత రాజ్యాంగం ఓటు హక్కు కల్పించిందని, దాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని సూచించారు. 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు చేసుకోవాలని కోరారు. అనంతరం ఓటు వినియోగంపై ప్రతిజ్ఞ చేశారు.
కమిషన్ ఆఫ్ ఇండియా వారి యొక్క ఆదేశాల మేరకు మరి మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు వారిచ్చిన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మన ఎల్లారెడ్డి కాన్స్టిట్యుయెన్సీలో 5K run నిర్వహించడం జరుగుతుంది. ఏంటంటే నిర్భయంగా తర్వాత నిష్పక్షపాతంగా ఓటు వేసి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు ఇచ్చిన ఆదేశాల మేరకు చేయడం జరుగుతుంది. ఇందులో అందరూ కూడా మన ఎంప్లాయీస్, తర్వాత విద్యార్థిని విద్యార్థులు, పోలీస్ పీపుల్స్ అందరూ ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాము. Thank you.